A P ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు హత్య రాజకీయాలను పెంచి పోషిస్తున్నారని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి bhumana karunakr reddy మండిపడ్డారు. అధికారం కోసం చంద్రబాబు ఎంతకైనా తెగిస్తారని నిప్పులు చెరిగారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో bhumana karunakr reddy మీడియాతో మాట్లాడుతూ రాజారెడ్డిని హత్య చేయించింది చంద్రబాబేనని దుయ్యబట్టాడు. ఆ హంతకులను ముప్పై రోజుల పాటు ముఖ్యమంత్రి నివాసంలోనే ఏర్పాటు చేశారని, ఆనాడు మొత్తం మీడియా ప్రతిపక్షాలు కోడే కూశారని గుర్తు చేశాడు. అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం, తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఫ్యాక్షన్ రాజకీయాలను ఉసిగొల్పి ఇతరులను ధ్వంసరచన చేయడం బాబు నైజమని భూమన అన్నారు. అమరావతిలో కావలసినంత ఆదాయాన్ని దోచుకుందాం రారా మనవడా అంటూ చంద్రబాబు తన మనవడికి అంటే అమరావతి ఆదాయమని నేర్పిస్తున్నారని భూమన ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఫ్యాక్షన్ లేకుండా చేయడం అంటే ప్రతిపక్షం లేకుండా చేస్తున్నారని ఎద్దేవా చేశారు. కుల మత ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి మంట రగిల్చింది, ఆ మంటలో చలి కాచుకునే కుసంస్కారం చంద్రబాబుదని భూమన ఫైర్ అయ్యారు. బాబు అలిపిరిలో నీపై నక్సలైట్ల దాడి జరిగితే మా నాయకుడు వైఎస్ఆర్ ప్రతిపక్ష నేతగా పరిగెత్తుకుంటూ తిరుపతి వచ్చి సానుభూతి తెలపడమే కాకుండా భగవంతుని ఆశీస్సులతో ఏమీ జరగలేదు బాబు అని నిన్ను ఫ్లైట్లో ఎక్కించి సాగనంపింది మర్చిపోయావా అని నిలదీశారు. ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా మహాత్మా గాంధీ విగ్రహం వద్ద బాబుపై జరిగిన దాడి అమానీయమైనది. నక్సలైట్ల చర్చ హింసాయుత చర్చ అని ఆందోళన చేసిన సగుణ సంపన్నుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని భూమన తెలిపారు. అలాంటి వైఎస్ఆర్ను ఆయన కుటుంబాన్ని నువ్వు ఎన్ని మాటలన్నావు, ఎంత నీచంగా మాట్లాడుతున్నావు. వైఎస్ఆర్ ఆయన కుటుంబం మీద, జగన్ మీద నిరంతరం హింసను ప్రేరేపించే వ్యక్తులుగా చిత్రీకరించి వాస్తవాన్ని మరుగున పరిచేసి నీ నైజాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా తుడిచిపెట్టేసే కుట్ర చేశావంటూ చంద్రబాబుపై భూమన తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశాడు.